Karthika Deepam two August పదహారవ తేదీ నాలుగు వందల ముప్పై ఎనిమిదవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. దీప కార్తీక్ బాబుకు మళ్లీ పెళ్లి చేసేందుకు శివనారాయణ ఒప్పుకుంటాడు. జ్యోత్స్న చేసిన తప్పును ఇలా సరిదిద్దుకుంటామని అంటాడు. ఇంట్లో అందరూ ఒప్పుకున్న సుమిత్ర మాత్రం అస్సలు దీప కార్తీకుల పెళ్లికి ఒప్పుకోదు. ముఖ్యంగా దీపకు తనను తల్లిగా ఉండమని అడగడంతో అస్సలు ఉండనని అంటుంది. ఇక భర్త దశరథ మామ శివనారాయణ కోసం ఒప్పుకుంటుంది. చివర్లో ఎలాగూ పెళ్లి తంతు నుంచి తాను తప్పించుకోవడానికి అసలు విషయాన్ని కాంచనకు చెప్పి దీపకు తాను తల్లిగా ఉండాలని లేదని, ఈ పెళ్లి గుడిలో జరిపించమని అంటుంది. కానీ జ్యోత్స్న సుమిత్ర మనసును మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే జీవితాంతం వీళ్లు నన్ను దోషిలాగే చూస్తారు మమ్మీ. ఇప్పుడు నువ్వు దీపను ఎలాగైతే ద్వేషిస్తున్నావో అలాగే ద్వేషిస్తారు. అలాంటి పరిస్థితి నాకొద్దు అంటూ పెళ్లిలో దీపకు తల్లిగా ఉండేందుకు ఒప్పుకోవాలని అంటుంది. దాంతో సుమిత్ర సరేనంటుంది. ఇక జ్యోత్స్న మాత్రం కార్తీక్ బాబు దీపల పెళ్లిని చెడగొట్టడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పటికే కార్తీక్ బాబుకు తండ్రి శ్రీధర్ కూడా రావాలని, లేకుంటే పెళ్లి క్యాన్సిల్ అవుతుందని మెలిక పెడుతుంది. ఈ విషయాన్ని తాత శివనారాయణతో చెప్పిస్తుంది. శివనారాయణ ఇదే విషయాన్ని చెప్పడంతో కార్తీక్ బాబు షాక్ అవుతాడు. ఇక కాంచన, కార్తీక్ బాబు ఈ విషయంపై తీవ్రంగా చర్చిస్తారు. దీపకు అనవసరంగా తానే లేనిపోని ఆశల్ని కల్పించానని కార్తీక్ బాబు అంటాడు. తన తల్లిదండ్రులు సుమిత్ర దశరథుల చేతుల మీదుగా పెళ్లి చేయిస్తానని మాటిచ్చానని ఎలాగైనా చేసి తీరాలని నిర్ణయించుకుంటాడు. ఇక శ్రీధర్ను పెళ్లికి రమ్మంటే రానని మొహం మీదే చెప్తాడు. ఇక మరోవైపు జ్యోత్స్న పారులు దీపను వేధిస్తూ ఉంటారు. పెళ్లి పనుల హడావిడి అంటూ జ్యోత్స్న కార్తీక్ బాబు దీపలో ఆందోళన కలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. పెళ్లి పనుల హడావిడి అంటూ జ్యోత్స్న కార్తీక్ బాబు దీప మనసుల్లో ఆందోళన కలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నాలుగు వందల ముప్పై తొమ్మిదవ ఎపిసోడ్ లో ఏం జరిగిందంటే, కార్తీక్ బాబు కాంచన శ్రీధర్ ఇంటికి వెళ్లి పెళ్లికి రావాలని అడిగితే రానని చెప్పడంతో బాధతో వెనుదిరుగుతారు. ఈ విషయాన్ని శ్రీధర్ పారిజాతానికి ఫోన్ చేసి చెప్తాడు. దాంతో పారు ఫుల్ ఖుషి అవుతుంది. కార్తీక్ బాబు దీప పెళ్లి ఇక క్యాన్సిల్ అవుతుందని సంతోషం వ్యక్తం చేస్తుంది. ఇదే విషయాన్ని జ్యోత్స్నతో పంచుకుంటుంది. జ్యోత్స్న కూడా ఆనందపడుతుంది. మరోవైపు దీపపై సుమిత్ర నిప్పులు కక్కుతుంది. నీ వల్ల నాకు నా కుటుంబానికి మనశ్శాంతి లేకుండా పోయింది. కార్తీక్ బాబుకు లేనిపోని మాటలని చెప్పి మార్చేస్తున్నావు. మా ఇంట్లోనే మళ్లీ పెళ్లికి ప్లాన్ చేసి మమ్మల్ని అవమానించాలని చూస్తున్నావంటూ సుమిత్ర దీపను నానా మాటలు అంటుంది. సుమిత్రమ్మ మాటలకు దీప బాధపడుతుంది, మౌనంగా ఉండిపోతుంది. ఆ వెంటనే దీప దగ్గరకు పారిజాతం వచ్చి, అసలు నీ మెడలోని తాళిని నువ్వే తెంచేసుకుని ఆ నింద జ్యోత్స్నపై వేశావు కదా అని అంటుంది. ఆ మాట కార్తీక్ బాబు వింటాడు. ఇక పారుకు బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. వెంటనే దీపను తీసుకుని పారిజాతం దగ్గరకు వెళతాడు. ఇటీవల చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు పారు అని మందలిస్తాడు. దాంతో పారిజాతం మరింత రెచ్చిపోతుంది. మాట్లాడతాన్రా, ఏం చేస్తావు అంటూ విరుచుకుపడుతుంది. మహా అయితే బెత్తం దెబ్బలు కొట్టిస్తావు, పోయినసారి రెండు, ఇక ఈసారి మూడు దెబ్బలు పడతాయి అంతే కదా అని పారిజాతం ధీమాగా చెప్తుంది. కానీ కార్తీక్ బాబు పారును ఇంటి గుమ్మం దగ్గరకు తీసుకువెళ్లి అక్కడ ఒక పెద్ద గుండం గీస్తాడు.
ఇక రేపు ఉదయం తొమ్మిది గంటల సమయానికల్లా నిన్ను శివనారాయణ గారితో ఈ గుండంలో నిలబెట్టిస్తాను అని సవాల్ చేస్తాడు. నీ వల్ల కాదు అంటుంది పారిజాతం. ఒకవేళ అలా జరగపోతే ఏం చేస్తావు అని కార్తీక్ బాబును అడుగుతుంది. దాంతో కార్తీక్ బాబు నీకు బానిసలా జీవితాంతం పడుంటానని అంటాడు. ఇక పారిజాతం కార్తీక్ బాబు చెప్పిన మాటలతో అసలు రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు నా గదిలో నుంచే బయటికి రాను, తలుపులు వేసేసుకొని ఉంటాను అని అంటుంది. ఇక కార్తీక్ బాబు ఎలా తనను ఇరికించబోతున్నాడు అనే దానిపై పలు విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. తన జాగ్రత్తలో ఉండేందుకు కొన్ని నియమాలు పెట్టుకుంటుంది. మరోవైపు కార్తీక్ బాబు దీప ఇంటికి తిరిగి వెళ్లగానే కాంచన బాధపడుతూ ఉంటుంది. తన కొడుకు కార్తీక్ దీపల పెళ్లి ఎలా జరిపించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పటికే ఇంటికి వెళ్లి మరీ బ్రతిమలాడిన శ్రీధర్ పెళ్లికి రానని చెప్పారంటూ అన్ని విషయాల్ని గుర్తు చేసుకుంటుంది. ఇక ఇదే సమయంలో శౌర్య పాప చాలా ఎమోషనల్ గా మాట్లాడుతుంది. ఎలాగైనా తన అమ్మా నాన్నలు కార్తీక్ దీపల పెళ్లి జరగాలని అంటుంది. మీ పెళ్లి చూడాలని అనుకుంటున్నాను, నా స్నేహితులు కూడా వస్తారు అని చెప్తుంది. ఎలాగైనా పెళ్లిని ఘనంగా జరిపించేలా చూడాలని శౌర్య పాప కార్తీక్ బాబు దగ్గర ప్రామిస్ తీసుకుంటుంది. ఇటు దీపకు అటు తల్లి కాంచనకు కూతురు శౌర్యకు మాట ఇవ్వడంతో కూతురు శౌర్యకు మాట ఇవ్వడంతో ఇక ఎలాగైనా పెళ్లి జరగాలని మరింత బలంగా కార్తీక్ బాబు అనుకుంటాడు. అదే సమయంలో జ్యోత్స్న వచ్చి పెళ్లి పనులు ఎక్కడి వరకు వచ్చాయి అని అంటుంది. శ్రీధర్ మామ కూడా ఉంటే పెళ్లికి మీరంతా సిద్ధమే అన్న విషయం స్పష్టం చేసుకు వెళదామని వచ్చాను అంటుంది. శ్రీధర్ మామ రాకపోతే పెళ్లి జరగదు అని అంటుంది. కానీ కార్తీక్ బాబు పెళ్లి జరుగుతుంది కానీ కార్తీక్ బాబు పెళ్లి జరుగుతుంది అని అంటాడు. ఆ వెంటనే కార్తీక్ శ్రీధర్ ఇంటికి వెళ్తాడు. కార్తీక్ బాబును రాత్రిపూట ఇంటి దగ్గర చూసిన వెంటనే శ్రీధర్ పెళ్లి మాట ఎత్తనంటే నీతో మాట్లాడతాను అని అంటాడు. అందుకు కార్తీక్ బాబు సరేనని చెప్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్ కు వాయిదా పడింది.